ఎవడు పలికి చావట్లేదే. రేయ్, ఎవడ్రా ఇంట్లో? ఎవరు పలికి చావరే?
ఎవరు?
ఎవరండి మీరు?
నా డ్రెస్సు, నా పర్సనాలిటీ, నా లాఠీ ఇవన్నీ చూసి కూడా ఇంకా ఎవరు అని అడుగుతున్నారా? మీకు అస్సలు బొత్తిగా జనరల్ నాలెడ్జ్ లేనట్టుంది, అవునా?
అర్థమైంది, మీరు పోలీసు.
అబ్బా, ఎంత కరెక్ట్ గా చెప్పావో. ఎస్, కానిస్టేబుల్ కనకారావు అంటే నేనే. నెంబర్ 420 అన్నా కూడా నేనే. మరి నీ పేరు?
శంకర్రావు.
ఇంటి పేరు తిక్కా?
కాదు, బక్కా.
చూడు మిస్టర్ బొక్కా శంకర్రావు.
కాదు, బక్కా శంకర్రావు.
బక్కా శంకర్రావు, మీరు బిస్కెట్లు కూడా కొంటుంటారా?
ఏంటండి మీరు బిస్కెట్లు చాక్లెట్లు అంటూ తిక్క తిక్క ప్రశ్నలు వేస్తున్నారు? మీకేం కావాలి? అసలు మా ఇంటికి మీరు ఎందుకు వచ్చారు?
దొంగ పోలీస్ ఆట ఆడుకుందామని. ఓర్ని, ఈ కానిస్టేబుల్ కనకారావునే పట్టుకొని ఎందుకొచ్చావు అని అడుగుతున్నావంటే అర్థమైపోయింది నీకు చట్టమన్నా పోలీసులన్నా ఏమాత్రం గౌరవం లేదని. అయినా అవన్నీ నీకే ఉంటే ఇలాంటి ఎదో పనులు ఎందుకు చేస్తావు?
నేనా? నేనే ఏదో పనులు చేశాను?
ఎవడో ముక్కు మొఖం తెలియనోడి దగ్గర దొంగ బంగారం కొన్నావు, అవునా?
నేనా? నేనా బామ్మ చెప్పాడు?
చెబుతా, తొందర ఎందుకు? అమ్మాయి దుర్గా, కనక దుర్గా,
అది
ఎక్కడికమ్మా జారుకుంటున్నావు చల్లగా?
అది మీకు వేడిగా కాఫీ తీసుకొద్దామని.
వేడిగా కాఫీ అయితే ఓకే. ఇప్పుడమ్మా డికాషన్ బాగా స్ట్రాంగ్ గా ఉండాలి. పంచదార మాత్రం కాస్త తక్కువ వేసిరమ్మా, ఎందుకంటే నా ఒంట్లో బాగా షుగర్ ఉంది.
అలాగేనండి.
ఇప్పుడు చెప్పవయ్యా శంకర్రావు.
చెప్పాల్సింది మీరు. నేను దొంగ బంగారం కొన్నానని మీకు ఎవరు చెప్పారు? బహుశా రాంగ్ ఇన్ఫర్మేషన్ అయ్యి ఉంటుంది.
నేను ఏ ఇంట్లోనైనా సరే అనుమానంతో అడుగు పెట్టానంటే నేరస్తుణ్ణి పట్టుకున్నాకే తిరిగి వెళ్తాను, తెలుసా నీకు?
ఆ సంగతి మరి నాకెందుకు చెబుతున్నట్టు?
టైం పాస్ అవుతుందని. మర్యాదగా నిజం చెప్పు, నువ్వు దొంగ బంగారం కొన్నావా లేదా?
లేదు లేదు లేదు.
పద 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 పోలీస్ స్టేషన్కి.
దేనికి?
చాలా మంది నేరస్తులు ముందు నీలాగే కాదంటారు. స్టేషన్ తీసుకెళ్లి మా స్టైల్లో మర్యాద చేశాక వాళ్లే నేరం చేయకపోయినా సరే చేసామని ఒప్పుకుంటారు. అందుకు
నాకు అవసరం రాదు, నేను రెడీ, పదండి.
ఆగో, తొందరపడుతున్నావేంటి? మీ ఆవిడ చేతి కాఫీ తాగాక వెళ్తాం. ఏమా కాఫీ కావాలా?
వస్తున్నానండి. ఇదిగోండి కాఫీ.
అబ్బా, thanks. చూడు మిస్టర్ శంకర్రావు, మీ ఇంట్లో కాఫీ తాగుతున్నంత మాత్రాన నేను నా కర్తవ్యాన్ని మర్చిపోతాను అనుకో, గుర్తుంచుకో.
అలాగే.
అబ్బా బాగుందమ్మా, డికాషన్ స్ట్రాంగ్ గా ఉంది, పంచదార కూడా తక్కువగా వేసావు. ఇంతకుముందు నువ్వెవరి దగ్గర బంగారం కొన్నావమ్మా?
అదే అయ్యో, నా దగ్గర అంత డబ్బు ఎందుకు ఉంటుందండి?
ఏముంది, మీ ఆయన జేబులోంచి కొట్టేస్తే సరి.
అదే
దానికి అలవాటు ఉందండి.
చాలు ఊరుకోండి. ఏంటా మాటలు? నేను ఆమె లేడీ కేడిని అనుకున్నారా ఏంటి?
అమ్మో, దొందు దొందే, తేలిగ్గా నిజం చెప్పేలా లేరు. ఇప్పుడు ఎలా? ఐడియా. చూడు శంకర్రావు, ఇదిగో ఇక్కడ ఈ బల్ల మీద నా పర్సు పెడుతున్నాను. నేను కళ్ళు మూసుకుని 10 లెక్క పెడతాను. ఈలోగా మీరు కొన్న దొంగ బంగారం గొలుసు అక్కడ పెట్టండి. అందుకు బహుమానంగా ఈ పర్సు మీరే తీసేసుకోండి. కేసు గీసు లేకుండా గొలుసు తీసుకుని నా దారిని నేను పోతాను. ఓకే?
నిజంగా పర్స్ మాకు ఇచ్చేస్తారా?
నేనిచ్చేదేంటి, మిమ్మల్ని తీసుకోమంటుంటే
అలా అయితే మీరు కళ్ళు మూసుకోండి.
మూసుకున్నాను.
ఇప్పుడు లెక్క పెట్టండి.
ఈ అమ్మాయి మాటలు వింటుంటే దొంగ దొరికేటట్టే ఉంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ఏమండి ఏమండి, ఆయన అలాగే లెక్క పెడతారు కానీ మనం లోపలికి వెళ్ళిపోదాం. పదండి పదండి.
ఇదేంటిది? పర్సు లేదు, గొలుసు లేదు, వీళ్ళిద్దరూ లేరు. అంటే నా పర్సు తీసుకుని పారిపోయారా ఏంటి?
ఇప్పటికైనా చెప్పవే.
మోసం, దగ, కుట్ర, తొండి.
ఏంటండి?
గొలుసు ఇక్కడ పెట్టకపోగా నా పర్సు కూడా ఎత్తుకుపోతారా? అన్యాయం, అక్రమం, దుర్మార్గం, కుతంత్రం.
నిజమే, ఇక్కడ పర్సు ఏమైనట్టు? ఏమే, నువ్వేమైనా తీసావా?
అదే మరి నాకేం తెలుసు, నేను మీతో పాటుగా లోపలికి వచ్చాను.
అవును.
అర్థమైంది. అబ్బో, మీరిద్దరూ పెద్ద ముదుర్లేనే. మరి నేను దేశ ముదుర్ని. అందుకే మీకిప్పుడు 2 నిజాలు చెప్పబోతున్నా, వినండి. ఒకటి, మీరు కొన్న గొలుసు మా ఎస్ఐ గారి భార్య. ఆవిడ మార్నింగ్ వాక్ చేస్తుంటే ఎవడో కొట్టేసేట. అప్పటి నుంచి ఆయన మా ఎస్ఐ గారు అగ్గి మీద గుగ్గిలా మండిపోతున్నాడు. దొంగ దొరికితే చాలు ఎన్కౌంటర్ చేసేస్తానంటున్నాడు. ఇకపోతే 2, ఇందాక ఇక్కడ పెట్టిన పర్సు ఖాళీది, అందులో డబ్బులేం లేవు.
మోసం, దగా, కుట్ర. ఇదిగోండి మీ పర్సు.
అంటే పర్సు తీసింది నువ్వా? ఏమయ్యో శంకర్రావు, చూసావుగా, దీన్ని బట్టి నీకేం అర్థం అవుతుంది?
ఏ దొంగోడైనా మీ పర్సు కొట్టేస్తే ఆ తర్వాత వాడు మిమ్మల్ని బండబూతులు తిట్టడం ఖాయం, అంతేగా?
ఛీ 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 ఛీ. మరీ నువ్వు ఇంత దారుణంగా అర్థం చేసుకుంటావని నేను కల్లో కూడా అనుకోలేదు. ఇక లాభం లేదు, మీ ఆట ఎలా కట్టించాలో నాకు బాగా తెలుసు. రేయ్ బాబురా.
వస్తున్నానయ్యా.
అరే ఒకటి నిలబడు. వీడెవడో మీకు తెలుసా? పెద్ద కేడి. పగల పాలు పోస్తుంటాడు, రాత్రిళ్ళు నగలు కాజేస్తుంటాడు. వాటిని మీలాంటి ఆడాళ్ళకి మాయ మాటలు చెప్పి ఆయన కాడికి అమ్మేస్తుంటాడు. ఆ చెప్పరా పూరిగా, నువ్వు గురి తప్పింది ఎవరికే?
ఈ దుర్గమ్మ గారికేనండి. 30 ఏళ్ళకి బేరం చేసి 20 ఏళ్ళు చేతిలో పెట్టారు మా తల్లి.
ఇప్పుడు ఏమంటారు?
చిచి, ఎంత పని చేసావే, నీ వల్ల నా పరువు కూడా పోయింది కదే.
మిస్టర్ శంకర్రావు, మొత్తానికి నీకంటే మీ ఆవిడ మహాఘటికరాలు. అమ్మో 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 అమ్మో, నిన్నే కాదు నన్ను కూడా ఎన్నెన్ని ముప్పు తిప్పలు పెట్టింది.
ఇంకా అలా చూస్తావంటే ఆ గొలుసు ఇలా తీసుకురా.
ఇదిగోండి పోలీసు.
అవును, 20,000 నీకు ఎక్కడి నుంచి వచ్చాయే?
ఎక్కడి నుంచి ఏమిటి, నేను లేను. ఈ పోలయ్య గాడికి ఏదో ప్రాణం మీదకి వచ్చిందని చెప్పి తనే నోటు రాసి అప్పుగా తీసుకుందా. అమ్మో అమ్మో అమ్మో, అసలు సంగతి ఇదన్నమాట.
ఎంత ధైర్యమే నీకు?
ఏమైనా మీ ఆవిడ బంగారమేనా?
ఎంతకీ ఈయనెవరు?
మా ఇంటి ఓనరు అల్లా టప్పారావు గారు.
ఆహా, అంటే ఈ దొంగ బంగారం కేసులో నీ హ్యాండ్ కూడా ఉందన్నమాట.
అదే బాబా నాకేం తెలియదండి, నేనేం చూడలేదు. అప్పు అడిగితే ఇచ్చానంతే. ఇదిగో శంకర్రావు, నువ్వు ఇవ్వాల్సిన అద్దె బాకీ 10,000 ఇలా ఇవ్వు, నాకు పని ఉంది, నేను వెళ్ళిపోవాలి.
ఇవ్వండి మీ డబ్బులు. ఇంకెప్పుడు నాకు తెలియకుండా మా ఆవిడకి అప్పిచ్చారంటే ఊరుకోను. అసలు మీలాంటి అప్పులు ఇచ్చేవాళ్ళు ఉండబట్టే ఇలాంటి ఆడవాళ్ళు ఇలా చిల్లరైపోతున్నారు.
అలాగే మరి నేను వస్తా.
ఆగా, ఏంటి సడన్ గా వచ్చేయడం, సడన్ గా వెళ్ళిపోవడం అంతా మీ ఇష్టమేనా? ఇందాక ఈవిడ రాసిచ్చిన నోటు ఇలా ఇవ్వండి, ముందు ఇవ్వండి.
దేనికి? ఇదిగో ఇందా నోటు.
ఇప్పుడు అందరూ పోలీస్ స్టేషన్కి నడవండి.
నేను దేనికి?
నీ వడ్డీ వ్యాపారానికి లైసెన్స్ ఉందా? అందుకు.
ఇదిగో కావాలంటే ఎంతో కొంత తీసుకొని నన్ను వదిలే బాబు, నీకు దండం పెడతాను, ఇప్పుడు ఉంటుంది.
ఓకే, అలా అయితే వాళ్ళ పక్కన నిలబడు. మరి మీ సంగతి ఏంటి?
సారీ అండి, మా ఆవిడ చేసిన పనికి నేను క్షమించమని అడుగుతున్నాను. ఈ గొలుసు మీ ఎస్ఐ గారికి ఇచ్చేయండి. ఈ పోలయ్య దగ్గర ఉన్న 20,000 మాకు ఇప్పించండి. అవి మేము ఈయన గారికి ఇచ్చేస్తాం. మీ దగ్గర నోటు మాత్రం చించేయండి. ఇక మీ దారి మీది, మా దారి మాది. ఇంకెప్పుడు ఇలా చేయకుండా మా ఆవిడికి నేను బుద్ధి చెబుతాను.
అబ్బా అబ్బా, ఎంత తేలిగ్గా తేల్చేశావు. ఏమయ్యా శంకర్రావు, అంతా మీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తే ఇక మేమెందుకు, మా పోలీస్ స్టేషన్ ఎందుకు, చట్టాలు ఎందుకు, రాజ్యాంగం ఎందుకు?
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి?
స్టేషన్కి వచ్చి కాగితాలు రాసివ్వాలి, రానంటే అరెస్టు చేయాల్సి వస్తుంది.
బాగుంది, స్టేషన్ రావాల్సిన అవసరం నాకేముంది? కాజేసింది పోలయ్య, అప్పిచ్చింది ఆ అల్లా టప్పారావు, కొన్నది మా ఆవిడ. కావాలంటే ఆ ముగ్గురిని తీసుకెళ్ళండి, కాగితాలు రాయించుకోండి, కాదంటే అరెస్ట్ చేసుకోండి.
అమ్మో శంకర్రావు, మధ్యలో నన్ను ఇరికిస్తాయి అయ్యా.
ఇదిగో బాబు కనకరం, ఎంత ఇవ్వమంటావో చెప్పయ్యా, ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను.
అయితే ఈ శంకర్రావు మీకు ఇచ్చాడే 10,000, అవి ఇలా ఇవ్వండి.
అమ్మో, 10,000?
ఇవ్వండి. బయట రేట్లు ఎలా మండిపోతున్నాయి.
ఎంత తీసుకోండి.
ఇక మీ అరెస్టు సంగతి మర్చిపోయి ఇంటికి వెళ్ళండి.
అంటే ఈ 10,000
పుష్ కాకి.
ఛీ, పొద్దున్నే ఎవడు మొహం చూసాడో ఏంటో.
అయ్యా కానిస్టేబుల్ గారు, మీ గొలుసు సంగతి తేలిందిగా. నా కట్లు ఎప్పుడు తీస్తే ఆ 20,000 వీళ్ళకి ఇచ్చేసి నా దారి నేను పోతానండి.
ఆగరా, నిన్ను అంత తొందరగా వదులుతానా? ముందు పోలీస్ స్టేషన్ పదండి, అక్కడ తేలుద్దాం. శంకర్రావు పదవయా.
ఇందాకే చెప్పాను నేను రానని. కావాలంటే మా ఆవిడని తీసుకెళ్ళండి, తప్పు చేసిన తనేగా.
ఏమండి, మీరేనా ఆ మాట అంటున్నది? నన్ను నన్ను తీసుకుపోమని చెప్పడానికి మీకు నోరు ఎలా వచ్చిందండి?
లేకపోతే నువ్వు చేసింది బాగుందా? ఏదో ఒకరోజు నేను నీకు గొలుసు చేయిస్తానని చెప్పాగా, అందాక ఆగలేవా? తొందరపడి పాడు పని ఎందుకు చేసావే?
నిజమే, నేను చేసిన తప్పే, అందుకేగా క్షమించమని అడుగుతున్నాను.
నువ్వు అంత తేలిగ్గా మారేదానివి కాదు. నాకు మాత్రం ఆ నమ్మకం లేదు. అందుకే 4 రోజులు పోలీస్ స్టేషన్ లో ఉండొస్తే అప్పటికైనా నీకు బుద్ధి వస్తుంది. వెళ్ళా.
ఏమండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడు.
ఏమయ్యా శంకర్రావు, నీకు అసలు మనసుందా? అవతల ఓ ఆడకూతురల్లా కన్నీళ్లు పెట్టుకుంటుంటే కరిగిపోవేంటయ్యా?
ఏం చేయమంటారు? నన్ను వెళ్ళి జైల్లో కూర్చోమంటారా?
కూర్చోకపోతే మరో మార్గం చూసుకోవయ్యా. అలాగా.
అబ్బా, ఎంత కరెక్ట్ గా చెప్పారు. పెద్ద పెద్ద వాళ్ళు నేరాలు చేసి మూడో కంటికి తెలియకుండా మేనేజ్ చేసుకుంటుంటే ఇగో ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలానయ్యా? ఇగో అల్లాటప్పారావు గారు చెప్పండి చెప్పండి.
శంకర్రావు మాట్లాడుకో, బేరం మాట్లాడుకో.
నిజమే, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది?
మనసుంటే మార్గం ఉంటుంది. ఇగో ముందు ఆ గొలుసు ఇలా ఇవ్వండి. మీ 20,000 పోలయ్య నుంచి తీసుకోండి. అరే పోలయ్య, 20,000 ఇచ్చేయరా.
అలాగేనండి.
అలాగే, ఇదిగోండి గొలుసు.
ఓకే. ఒరే పోలయ్య, ఇక నువ్వు పోరా. ఇప్పుడు ఈ 20,000 మేవే కదా, అవి నాకు ఇచ్చేయండి.
అవును, ఇదిగోండి 20,000.
ఇక ఈ క్యాష్ సంగతి మీరు మర్చిపోండి, కేసు సంగతి నేను మర్చిపోతాను.
Thanks అండి.
వస్తా.
అబ్బా, మీరెంత మంచివారండి. నన్ను జైలుకు వెళ్లకుండా చేయడం కోసం 20,000 అలా అడగగానే ఇలా ఇచ్చేశారు. నా పరువు కాపాడేశారు.
ఏం చేస్తాను, నీలాంటి దాన్ని కట్టుకున్నందుకు అనుభవించాలిగా.
అబ్బా, అలా అనకండి. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను, బుద్ధిగా ఉంటాను, సరేనా?
నమ్మమంటావా?
మీ మీదొట్టు.
ఆ కష్టపడ్డ సొమ్ముతో నగలు చేయించుకుని పెట్టుకున్నప్పుడే అసలైన ఆనందం అని ఇప్పటికి తెలుసుకున్నాను. అందుకే మీకు హామీ ఇస్తున్నాను, నా కంఠంలో ప్రాణం ఉండగా మీకు తలవంపులు తెచ్చే ఏ పని చెయ్యను.
నిజంగా?
నిజంగా.
మా ఆవిడ బంగారం.
మీ ఆవిడ బంగారమేనయ్యా. మరి నా 20,000 సంగతి ఏంటి? అవి ఎప్పుడు ఇస్తారు?
ఏ 20,000?
ఇందాక మీ ఆవిడ నోటు రాసి నా దగ్గర 20,000 తీసుకుందిగా, అవి.
నోటా? ఏది చూపించండి.
అమ్మో, నా నోటేది? డబ్బులు పోయినాయి, నోటు పోయింది. ఇదిగో కానిస్టేబుల్ గారు, ఏమండోయ్ కానిస్టేబుల్ గారు,
వచ్చాను. ఏం కావాలి మీకు?
నా నోటు ఇప్పించండి అయ్యా.
నోటా?
అయ్యో అయ్యో, ఆ నోటేంటి అలా చింపేస్తున్నారు? అయ్యో,
మీకు నోటు కావాలా క్యాష్ కావాలా?
నోటేటి చినిగిపోయిందిగా, క్యాష్ ఇప్పించండి.
ఇదిగో 20,000. ఇకపోతే మీరు నాకు లంచంగా ఇచ్చిన 10,000, మొత్తం 30,000.
ఏంటిది కళా నిజమా? ఈయన అసలు నిజంగా పోలీసేనా? అయ్యా, మీరు నిజంగా కానిస్టేబులేనా బాబు?
నేను నిజంగా కానిస్టేబుల్నే. కాకపోతే శంకర్రావు నాకు మంచి ఫ్రెండ్. వాళ్ళ ఆవిడ బంగారం పిచ్చి వదిలించడానికి, మీరు చేస్తున్న అనాథ వడ్డీ వ్యాపారం మాన్పించడానికి నేను, శంకర్రావు, పోలయ్య ముగ్గురు కలిసి నాటకం ఆడేవండి.
ఏం చేయను. ఆ?
మీరింతవరకు మా ఆవిడ బంగారం హాస్యనాటిక విన్నారు. రచన శ్రీ అద్దేపల్లి భరత్ కుమార్, నిర్వహణ శ్రీ ఎలిసల నాగేశ్వరరావు, సహకారం శ్రీ ఆళ్ల యోగానందేశ్వరరెడ్డి. ఇందులో పాల్గొన్నవారు శంకర్రావు, శ్రీ బికేఎన్ఎస్ ప్రసాద్, ఇంటి owner Shri YS Krishneswararao, police Shri B Uday Bhaskar, Polayya Shri V Bhaskar Rao, Durga తండ్రి శ్రీ ఏ వెంకటేశ్వరరావు, దుర్గా శ్రీమతి ఎస్ అమృతవర్షిణి. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్ర సమర్పణ.